జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటంటే, ఇంతటి ముక్కోటి ఏకాదశి చాలా పవిత్రమైన రోజు. మార్గశిర మాసంలో వచ్చే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని చదువుతారో తప్పకుండా వాళ్ళ యొక్క కష్టాలన్నీ తీరి శ్రీనివాసుని యొక్క అంటే విష్ణుమూర్తి యొక్క మనకి అనుగ్రహము కలిగి కంపల్సరిగా మీకు కష్టాలన్నీ పోయి అదృష్టం అనేది కలుగుతుందండి. ఈ ముక్కోటి ఏకాదశి చాలా పవిత్రమైనది. ముక్కోటి దేవతలు కూడా దిగి వస్తారు అంటారు. ఈ రోజున మనము పూజ చేసుకుంటే మనకి ఎంతో చక్కటి పుణ్యము అనేది కలుగుతుంది. ఈ రోజున ఉత్తర ద్వార దర్శనము కంపల్సరిగా అన్ని గుళ్ళలో కూడా ఉత్తర ద్వార దర్శనము అనేది చేస్తారు. ఉత్తర ద్వార దర్శనం రోజున మనం దేవుని దర్శకుంటే దర్శించుకుంటే మనకున్న సకల పాపాలు కూడా పోతాయని నానుడి. కాబట్టి ఈ పవిత్రమైన రోజున ఈ మంత్రాన్ని కనుక ఎవరైతే చదువుతారో వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది అనడంలో అత అసలు అతిశయోక్తి అనేది లేదండి. కేవలం నమ్మకంతో విష్ణుమూర్తిని కనుక మనము పూజిస్తూ ఉంటే కంపల్సరిగా మనకి మంచి మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. అందులో ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఈ చక్కటి మంత్రాన్ని చదవడం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. కనుక మనం చేయవలసిన పని ఏమిటి అంటే, మనము ఈ మంత్రాన్ని కనుక ఈ రోజున ముక్కోటి ఏకాదశి రోజున చదివితే మనకు అన్నీ కూడా మంచి ఫలితాలు కలుగుతాయి అనడంలో అసలు సందేహమే లేదండి. అందుకే మనము ఈ రోజున కనుక ఈ మార్గశిర మాసంలో వచ్చే ఈ ముక్కోటి ఏకాదశి రోజున మనము సకల దేవతలు కూడా కొలువై ఉంటారు. కాబట్టి మనకు ఆ సకల దేవతలు ఉన్నప్పుడు విష్ణుమూర్తిని ఈ యొక్క మంత్రంతో మనం జపిస్తే మనకి చాలా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయండి. మన జీవితంలో కోల్పోయినవన్నీ కూడా తిరిగి వస్తాయి. చక్కటి అదృష్టం కలిసి వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది. మనకి ఎటువంటి బాధలు లేకుండా మన కష్టాలన్నీ తీర్చి ఆ విష్ణుమూర్తియే స్వయాన మన ఇంటికి వచ్చి మనల్ని దీవిస్తారండి. అలాంటి ఒక చక్కటి మంత్రము ఈ విష్ణు సహస్రనామాల్లోని ఈ మంత్రాన్ని కనుక మనం జపించడం వలన మనకి చాలా మంచి అనేది జరుగుతుంది. కాబట్టి మీరు చేయవలసిందల్లా ఏమిటి అంటే, ఈ మంత్రాన్ని రాసుకొని కానీ లేదా మీరు స్క్రీన్ షాట్ కానీ తీసుకొని కంపల్సరీగా చదవండి. ఈ రోజున చదవటం వలన చాలా మంచి మంచి ఫలితాలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కలుగుతాయండి. ఆ మంత్రము ఏమిటి అంటే, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ చక్కటి మంత్రాన్ని మనము కంపల్సరిగా నూట ఎనిమిది సార్లు చదువుకున్నా సరే ఎంతో మంచి ఫలితము అనేది కలుగుతుందండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని కనుక మనం రోజు చదివితే చాలా మంచి మంచి మిరాకిల్స్ అనేవి మన జీవితంలో జరుగుతూ ఉంటాయండి. అందులో ముక్కోటి ఏకాదశి రోజున కంపల్సరిగా ఉత్తర ద్వారదర్శనము అనేది ఏ గుడిలో అయినా సరే మనం చేసుకుంటే మన యొక్క పాపాలన్నీ కూడా పోతాయి. భక్తితో, ఆర్తితో, నమ్మకంతో ఈ మంత్రాన్ని జపిస్తే ఇంకా మనకున్న సకల కష్టాలు కూడా తీర్చే ఏకైక దైవము ఈ కలియుగ దైవము ఎవరు అంటే మన శ్రీనివాసుడే. కాబట్టి నమ్మకంతో, ఎంతో శ్రద్ధతో, ఆర్తితో ఈ ఒక్కరోజైనా సరే మనము విష్ణుమూర్తిని స్మరిద్దాము. మనము ఆయన యొక్క కృపకు మనము పాత్రులమైతే మనకి జరగనే జరగదు అనుకున్న పనులన్నీ కూడా తప్పకుండా జరిగి తీరుతాయండి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశిన కంపల్సరిగా ఈ మంత్రం చదవండి. నమ్మకంతో, మనస్ఫూర్తిగా, ఆర్తితో మనం దైవాన్ని కొలిస్తే మనకి మంచి మంచి రిజల్ట్స్ అనేవి తప్పకుండా దొరుకుతాయండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks.